ధనుస్సు రాశి. ధనస్సు రాశిలో జన్మించిన వారికి ఈ క్రోధినామ సంవత్సరం ఎలా ఉండబోతుందో చూద్దాం. ఆదాయ వ్యయాలు కోష్టకాన్ని చూసేదైతే ధనస్సు రాశి వారికి ఆదాయం 11, వ్యయం 5, ఆరోగ్యం 0, అనారోగ్యం 4, రాజ్యపూజ్యం 4, రాజకోపం 2, సుఖము 6, దుఃఖము 3. ఇది విశేషంగా ఆదాయ వ్యయ కోష్టకం. అయితే గోచార ఫల రీత్యా చూసేదైతే గురువు ఆరో ఇంట్లో ఉంటారు, తృతీయంలో శని, చతుర్థ రాహు. గురుబలం కాస్త తగ్గింది ఈ సంవత్సరం, కొంచెం జాగ్రత్త వహించండి. అయితే నిజం చెప్పాలంటే ఈ సంవత్సరంలో విశేషంగా శని ప్రభావం మీపైన ఎక్కువ ఉంటుంది. అంటే శుభ ప్రతిఫలాలు ఇస్తున్నాడు. శని వల్ల చాలా అపారమైన శుభాలు జరుగుతాయి. ఒకే ఒక విషయంలో జాగ్రత్త వహించండి. కుటుంబ గొడవలు ఎక్కువ ఉంటాయి. భార్యాభర్తల వల్ల మనస్పర్ధలు వస్తాయి. అనుకోకుండా వివాహాలు పోస్ట్ పోన్ అయిపోతూ ఉంటాయి. శుభకార్యాలు పోస్ట్ పోన్ అవుతూ ఉంటాయి. లేదా వివాహాల రీత్యా మోసపోతూ ఉంటారు. లవ్ మ్యారేజ్ అనో లేదా ఇంకొక విధానంగానో మోసపోతూ ఉంటారు. ఈ విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఈ సంవత్సరంలో ఎవరైనా స్త్రీలు వేరే వాళ్ళకి షూరిటీ పెట్టి మధ్యవర్తి పనిచేసి అప్పుల్లో చిక్కేసుకొని చాలా డబ్బులు నష్టపోతారు. ఇటువంటి సమస్యలు ఏర్పడతాయి, జాగ్రత్తగా ఉండండి. పురుషులు అంతే, ఎవరికైనా మధ్యవర్తిగా వెళ్ళి డబ్బులు ఇప్పించడం ఇలాంటి ఏ కారణానికి చేయకండి. మీరు ఒకరు షూరిటీకి పెట్టినా, ఒకరు బ్యాంకు షూరిటీ పెట్టినా, ఏ విషయంలో అయినా మధ్యవర్తిగా వెళ్తే ఆర్థిక రీత్యా జీవితంలో ఏదో ఒక రోజు దానివల్ల సమస్య రానే వస్తుంది. ఈ సంవత్సరంలో మీరు తీసుకునే నిర్ణయాల వల్ల భవిష్యత్తులో ప్రమాదాలు వస్తాయి. దాని నుంచి అయినంత వరకు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది ఈ ఒక ఆర్థిక రీత్యా. అయితే ఈ ఒక శని ప్రభావం వల్ల ఎటువంటి లాభం అంటే మీరు కష్టానికి తగినట్టుగా ప్రతిఫలం ఉంటుంది. భూమి వ్యాపారం చేసే వారికి లాభం ఉంటుంది, ఖచ్చితంగా మీకు నష్టం లేదు. అదే విధానంగా పై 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 వెత్తిన వ్యాపారులు అంటే చిన్న పని కాకుండా ఎటువంటి పెద్ద పనులు చేసినా దాని కష్టానికి తగినట్టుగా ప్రతిఫలం వస్తుంది. ఆర్థికంగా నష్టం లేదు, వేరే వాళ్ళని నమ్మి మీ దగ్గర ఉండే డబ్బునిచ్చి నష్టపోతారు. దానికి బిజినెస్ వైపు ఆలోచించి బిజినెస్ డెవలప్మెంట్ చేసుకోండి, కష్టానికి తగినట్టుగా ప్రతిఫలం వస్తుంది ఈ సంవత్సరంలో. ఖచ్చితంగా మీరు వ్యాపారం చేసే వారికి ఏ కారణానికి నష్టం జరగదు, వ్యాపారంలో అధిక లాభం ఉంటుంది. స్వంత వ్యాపారం చేసేవారు మరింత అభివృద్ధి చెందుతారు. ఇక అదే విధానంగానే నూతనంగా కొత్తగా ఏదైనా వ్యాపారాలు చేయాలని పెట్టుబడి పెట్టేవారు సొంతంగా చేయండి, పార్ట్నర్షిప్ కాకుండా ఓన్గా ప్రయత్నించడం చాలా మంచిది. ఉద్యోగంలో ప్రగతి ఉంటుంది, ఉద్యోగంలో ప్రమోషన్స్ ఉంటుంది. మరియు బంధు బాంధవుల్లో అంటే కుటుంబ సభ్యులు అందరూ కలిసి దూర ప్రయాణాలు చేయడం ఇలాంటివి కూడా జరుగుతాయి. ఇవి కూడా మీకు సంతోషాన్ని ఆనందిస్తుంది. పుత్ర పుత్రికా జననం, ఇంట్లో జరుగుతుంది, మంచిదే. ఇవన్నీ కూడా అదృష్టాన్ని తెచ్చిస్తాయి. అంతేకాకుండా ఆరోగ్యంలో వ్యత్యాసాలు, అంటే మంచి ఆరోగ్యం కూడా ప్రాప్తిస్తుంది ఈ సంవత్సరంలో. సుఖ సంతోషాలతో కుటుంబంలో అన్ని శుభకార్యాలు నడుపుతూ ఉంటారు. ఇక్కడ ఒకటే సమస్య, శుభకార్యాలు పోస్ట్ పోన్ అవుతాయి. భార్యాభర్తల మధ్యలో చిన్న చిన్న గొడవల వల్ల మనస్పర్ధాలు వస్తాయని ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈ పై అధికారులు, పెద్ద స్థాయిలో ఉన్నవారు, రాజకీయంలో ఉన్నవారు జాగ్రత్త వహించాలి. ఈ సంవత్సరం మీకు తెలియకుండానే మీ పైన అపవాదాలు రావడం, అనుకోకుండా అవమానాలు జరిగిపోవడం, దానివల్ల చాలా మానసికంగా క్షోభ అనుభవించడం, మీరు నమ్మిన వారంతా దూరం అయిపోవడం, ఇలాంటివి కొన్ని జరుగుతాయి ప్రసంగాలు. ఇది పెద్ద పెద్ద వారిపైన ఖచ్చితంగా మీరు నమ్ముకున్న వారే మీ పైన అపవాదాలు, అవమానాలు చేసి మిమ్మల్ని ఏదో ఒక విధానంగా మానహాని చేయడానికి ప్రయత్నించి దానికి మీరు బలి అయ్యి అంటే మానసికంగా ఒత్తిడి తెచ్చుకుంటారు. కొంచెం ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ప్రతి విషయంలో జాగ్రత్తగా ఉండాల్సినది అత్యవసరం. ఇక ఎడ్యుకేషన్ రీత్యా చదివే పిల్లలకి అభివృద్ధి ఉంది, బాగా చదువుకోండి. చదివితే మీ కష్టానికి తగినట్టుగా ప్రతిఫలం వస్తుంది. ఖచ్చితంగా మీరు ధనుసు రాశి వాళ్ళు అభివృద్ధి చెందుతారు. ఇక అదే విధానంగా మీరు ఏదైనా కొత్త వ్యాపారాలు చేయాలి అంటే సొంతంగా చేయండి, అభివృద్ధి కనబడుతుంది. పుణ్యక్షేత్రాలకు వెళ్ళండి, మంచి జరుగుతుంది ఈ సంవత్సరంలో. దాన ధర్మాలు చేయండి, అధికమైన పుణ్యఫలం ప్రాప్తిస్తుంది ఈ సంవత్సరంలో. యజ్ఞ యాగాదులలో పాల్గొనండి, అధికమైన పుణ్యఫలం ప్రాప్తిస్తుంది. దేవాలయాలు నిర్మాణం చేయండి, గోరక్షణ చేయండి, బ్రాహ్మణ రక్షణ చేయండి, వృక్ష రక్షణ చేయండి. దీనివల్ల అపారమైన పుణ్యఫలంతో మీకు గురువు తానంత తానే పుణ్యఫలాన్ని అందించడానికి ప్రయత్నిస్తాడు. అయితే రాజకీయంలో ఉన్న వారికి ఖచ్చితంగా ఈ సమస్యలు ఏదైనా ఉత్పత్తి అవుతాయి. పై అధికారులు, పెద్ద అధికారులకి ఏదైనా సమస్యలు ఉత్పత్తి అవుతాయి. ప్రైవేట్ సెక్టర్ జాబ్లో ఉండేవారు సాధారణంగా వెళ్తూ ఉంటుంది, ప్రాబ్లం లేదు. సొంత వ్యాపారం చేసేవారు ఇంకా బాగా అభివృద్ధి అవుతారు, సమస్య లేదు. వయసు అయిన వారికి ఆరోగ్యం బాగుంది, సమస్య లేదు. చిన్న పిల్లలకి ఎడ్యుకేషన్ బాగా వృద్ధి చెందుతారు, సమస్య లేదు. స్త్రీలు మాత్రం ఇతరుల్ని నమ్మి కుటుంబంలో తెలియకుండా ఇంట్లో ఉన్న డబ్బు అది ఇటువంటి వాడిని వాళ్ళకి ఇచ్చి నష్టపోతారు, జాగ్రత్త. ఈ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉంటే చాలు. ఈ సంవత్సరంలో మీకు కావాల్సినది గురువు అనుగ్రహం. దత్తాత్రేయ, దక్షిణామూర్తి ఇలాంటి గురువుల్ని పూజించండి. బృహస్పతి పూజించండి. ప్రతి గురువారం దత్తాత్రేయుని పూజిస్తూ దత్త చాలీసం చదువుకుంటూ ఉండండి. దత్తానుగ్రహం మీపై ఉంటే అన్నీ మీరు అనుకున్నట్టే జరిగినట్టే. ఈ క్రోధినామ సంవత్సరంలో ధనుసు రాశి వారు గురువుని ఎంత పూజిస్తారో ఈ సంవత్సరం అంతా అన్ని విధాల రక్షణతో పాటు శుభం జరుగుతుంది.
ఇదిగో మీ ముందు కనబడుతుంది. దీని పేరు శ్రీవాస్తు యంత్రం అని. ఇది చాలా రోజులు చాలా కష్టపడి చాలా ఆలోచించి దీర్ఘంగా ఏదైనా ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ, కాస్మిక్ ఎనర్జీని క్రియేట్ చేసే ఒక ట్రయాంగిల్, అంటే ఇలా ఒక దీనికే ఒక రేఖాగణితలో మీకు అందరికీ తెలుసు, రేఖాగణిత శాస్త్రంలో దీనికి ఈ రేఖలు ఇలా కలిస్తే ఒక ఎనర్జీ ఉంటుంది. తర్వాత ఇలాంటి రేఖ చూసుకోండి, ఇది ఒక రేఖ మనకి ట్రయాంగిల్ షేప్లో ఉంది చూడండి. ఇదే ట్రయాంగిల్ని ఇలా కలిపితే చూసారా, ఇలా ట్రయాంగిల్ రెండు కలిపేస్తే ఒక చక్రంగా మారింది. ఇప్పుడే కానీ వీధి పోటు ఇలాంటిది ఏదైనా ఉన్నప్పుడు ఇక నుండి ఆ వీధి పోటుకి ఆపోజిట్ మనకి ఏదైతే ఉంటుందో కాంపౌండ్ వాల్ కావచ్చు, ఇంటి గోడ కావచ్చు, అది వీధి పోటు అనేది తూర్పు ఉండొచ్చు, లేదు అంటే దక్షిణం ఉండొచ్చు, పరమట ఉండొచ్చు, ఉత్తరం ఉండొచ్చు, ఏ కార్నర్లో అయినా సరే ఆ ఒక వీధి పోటుకి ఆపోజిట్ మనము ఒక ఇంటికి మేక కొట్టి, ఆ కాంపౌండ్ కానీ ఇంటికి కానీ మేక కొట్టి దీన్ని తగిలించాలి అంతే. దీన్ని తగిలించేస్తే చాలు, ఏ నెగిటివ్ ఎనర్జీ అయినా ఇలా పడి ఈ నెగిటివ్ ఎనర్జీస్ని అలాగే బయట తోసేస్తుంది ఈ షేప్స్. చూడండి, ఇది 9 ఉంటాయి, 1 2 3 4 5 6 7 8 9, 9 ఉంటాయి. ఇవి 9. ఇవి పాజిటివ్ ఎనర్జీని మాత్రమే ఇది అట్రాక్ట్ చేసుకుంటుంది, నెగిటివ్ ఎనర్జీని అలాగే బయటికి తోసేస్తుంది. అలా తయారు చేసాం. అందుకే ఇక్కడ 9 విధానంగా 9 చక్రాలు వేసి దీన్ని ఒక విశేషంగా సైంటిఫిక్ పిరమిడ్గా తయారు చేసాము. అందుకే దీన్ని జస్ట్ మన ఇంట్లో మేకు కొట్టి తగిలిస్తే చాలు, ఇంట్లో ఎటువంటి దోషమున్నా దూరం అయిపోతుంది. మీ ఇంట్లో ఎటువంటి వాస్తు దోషం ఉంది అని ఎవరైనా చెప్తే ఇక భయపడకండి. వాస్తు దోషం ఉంది అని ఎవ్వరు చెప్పినా భయపడాల్సిన అవసరం లేదు. వాస్తు దోషం ఉంది అని ఇల్లు ఖాళీ చేసే అవసరం లేదు. వాస్తు దోషం ఉంది అని ఒక కాంపౌండ్ కొట్టేది, దబ్బేయడము, ఇల్లు దబ్బేయడం అలాంటిది అవసరం లేదు. ఎక్కడైతే వాస్తు దోషం ఉంది, ఏ గోడకు వాస్తు దోషం ఉంది, ఏ వీధి పోటుకి వాస్తు దోషం ఉందో అక్కడ మేకు కొట్టి దీన్ని ఒకటి తగిలించండి. ఇది ఒక పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ చేసే అద్భుతమైన శ్రీవాస్తు యంత్రం.